శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జాతి సంబంధ నిర్ణయం. శ్రీ సౌతి మహర్షి ఇట్లు చెప్పెను. ఓ శౌనక మహర్షి, భృగువు యొక్క పుత్రులు చ్యవనుడు, శుక్రుడు, క్రతు మహర్షి అతని భార్య అయిన క్రియకు వాలఖిల్యులు పుట్టిరి. అట్లే అంగిరసునికి బృహస్పతి, ఉతధ్యుడు, శంబరుడను ముగ్గురు పుత్రులు కలిగిరి. వశిష్ఠుని పుత్రుడు శక్తి, అతని పుత్రుడు పరాశరుడు, పరాశరుని పుత్రుడు కృష్ణద్వైపాయనుడను వేదవ్యాసుడు, అతని పుత్రుడు శ్రీశుకుడు. పులస్త్య మహర్షికి విశ్వశ్రవసుడు కుమారుడు, పుత్రుడు ధనాధిపతి అయిన కుబేరుడు. శౌనక మహర్షి ఇట్లు పలికెను. పురాణాలు బాగుగా తెలిసిన మీ మాటలు నాకు అర్థం కాకున్నవి. ఇంతకు ముందు కుబేరుడు పరమేశ్వరుడైన శ్రీకృష్ణుని వలన పుట్టినట్లు చెప్పారు. కానీ ఇప్పుడు చెప్పిన పద్ధతి దానికి పూర్తిగా భిన్నంగా ఉంది. దీనికి కారణం చెప్పగలరు? సౌతి మహర్షి ఇట్లు పలికెను. పరమేశ్వరుడైన శ్రీకృష్ణుని వలన దిక్పాలకులందరూ ఆవిర్భవించిరి. బ్రాహ్మణ శాపం వలన ధనేశుడైన కుబేరుడు తిరిగి విశ్రవసు పుత్రుడుగా జన్మించెను. ఏ విధంగా అనగా, పూర్వం ఉతధ్యుడైన బ్రాహ్మణుడు విద్యను పూర్తి చేసి గురువుకు దక్షిణ ఇవ్వాలని కుబేరుని దగ్గరకు వెళ్ళి కోటి సువర్ణములు యాచన చేసెను. కానీ కుబేరుడు ఉతధ్యుని కోరికను సంతోషంతో మన్నించక ఇవ్వక తప్పదన్నట్టుగా వాణ్ణిచ్చుటకు ప్రయత్నించెను. అందువల్ల ఉతధ్యుడు అతన్ని భస్మమగినట్టు శపించెను. ఈ విధంగా భస్మమైన కుబేరుడు విశ్రవసుని పుత్రుడుగా పునర్జన్మ పొందెను. అట్లే విశ్రవసునికి రావణుడు, కుంభకర్ణుడు, ధార్మికుడైన విభీషణుడు అనువారు కూడా పుత్రులుగా జన్మించిరి. పులహునికి వాత్సుడనవాడు, రుచికి శాండిల్యుడు, గౌతమునికి సావర్ణి, కశ్యపునికి కాశ్యపుడు, బృహస్పతికి భరద్వాజుడు అను పుత్రులు కలిగిరి. ఈ ఐదుగురి వలన ఆయా గోత్రాలు ప్రవరలు వర్ధిల్లినవి. బ్రహ్మదేవుని ముఖం నుండి ఇతర బ్రాహ్మణ జాతులు ఉద్భవించినవి. వారు ఆయా ప్రదేశాల యందు గోత్రములు లేకనూ ఉన్నారు. చంద్రుడు, సూర్యుడు మనువుల గోత్రముల నుండి క్షత్రియులు పుట్టారు. బ్రహ్మదేవుని బాహువుల నుండి ఇతర క్షత్రియ జాతులు పుట్టినవి. అట్లే బ్రహ్మదేవుని తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రజాతులు పుట్టినవి. ఆ నాలుగు జాతుల సంకరం వలన వర్ణ సంకరాలు కలిగినవి. గోవులను కాచువాడు మంగలి, భిల్లుడు, మోదకుడు, కూబరుడు, తాంబూలమిచ్చేవాడు స్వర్ణకారుడు, వీరందరూ వైశ్యులు. వీరిని సచ్చూద్రులందరూ. శూద్ర స్త్రీ యందు వైశ్యునికి పుట్టినవాడు కర్ణుడు, వైశ్య స్త్రీ యందు బ్రాహ్మణునికి పుట్టినవాడు అంబష్టుడు. విశ్వకర్మకు శూద్ర స్త్రీ యందు శిల్పకారులైన 9 మంది పుత్రులు ఉదయించిరి. వారిలో మాలాకారుడు, శంఖకారుడు, కమ్మరి, కువిందకుడు, కుమ్మరి, కంచరి అను ఆరుగురు శిల్పుల్లో శ్రేష్ఠులు. సూత్రకారుడు, చిత్రకారుడు, స్వర్ణకారుడు బ్రహ్మశాపం వలన పతితులై యాగం చేయుటకు అనర్హులైనారు. శౌనకుడు ఇట్లు పలికెను.
సౌతి మహర్షి, దేవుడైన విశ్వకర్మ శూద్ర స్త్రీ యందు పుత్రులను ఏ విధంగా కన్నాడు? వారిలో ముగ్గురు ఎందువల్ల పతితులైనారో, వారికి ఎందువల్ల బ్రహ్మశాపం కలిగింది? ఈ విషయాలన్నింటినీ పురాణములన్నీ తెలిసిన మహర్షి నాకు చెప్పుము. సౌతి మహర్షి ఇట్లు పలికెను. ఘృతాచి అను అప్సరస అందమైన వేషం ధరించి పుష్కర ప్రాంతమున వెళ్ళుచుండగా విశ్వకర్మ ఆమెను చూసెను. ఘృతాచి ఇతన్ని చూడగానే వికసించిన మనసుతో ఆమె వెంటపడి మన్మథావిష్ట హృదయంతో శృంగార కార్యానికి రమ్మని ఆమెను ప్రార్థించెను. రత్నాలంకార భూషణాలు కలది, కోమలమైన సమస్త అవయవాలు కలది, 16 సంవత్సరాల స్త్రీ వలె స్థిరమైన యవ్వనంతో ఉన్నది, పెద్దనైన నితంబ భారంతో బాధపడుచున్నది, మునుల మనసులు సహితం మోహింపచేయనది, కామంతో బాగుగా నిండినది అయిన ఘృతాచిని కఠినమైన ఆమె పిడతలను గాలి వల్ల కొంగు పక్కకు జరుగుట వల్ల కనిపించిన కఠినము గుండ్రము ఎత్తైన ఆమె చన్నులను, చిరునవ్వుతో శరత్కాల చంద్రుని అపహసించు ఆమె ముఖమును, పండిన దొండపండు వలె అందమైన ఆమె అధరోష్టమును, సింధూర బిందువులు, కస్తూరి బిందువులు, గొప్పవైన మణికుండములతో ప్రకాశించు ఆమె చెక్కిళ్లను చూసి కామశాస్త్ర పండితుడైన విశ్వకర్మ కామాగ్ని పెంచినట్లు వినసొంపైన మాటలు ఈ విధంగా పలికెను. నా యొక్క ప్రాణముల కన్నా మిన్నైన ఓ ప్రియురాలా, నా ప్రాణాలు అపహరించి ఎటుపోతున్నావు? కొద్దిసేపు ఇక్కడ ఆగము. నిన్ను వెతుకుచూనే ఈ ప్రపంచమంతా తిరుగుచున్నాను. నీవు కనిపించనిచో అగ్నిలో పడి నా ప్రాణాలు తీసుకొనుటకు సిద్ధమగుచున్నాను. నీవు మన్మథ లోకానికి వెళ్ళినట్లు రంభ చెప్పగా విని ఇప్పుడే ఇక్కడికి వచ్చాను. పుష్పోద్యానములతో అందమైనది, మందమారుతం చే సువాసన గల సరస్వతీ నదీ తీరమున యువకుడు అందగాడు అయిన నాతో రమించము. అనుభవం కలవారి మధ్య జరుగు సంగమం చాలా గొప్పది. నీవు స్థిరమైన యవ్వనం కలదానవు, చిరంజీవివి, కాముకవి, కోమలాంగివి, సుందర స్త్రీలకు సుందరమైన దానవు. నేను మృత్యుంజయుడైన పరమేశ్వరుని అనుగ్రహం వలన మృత్యువును జయించాను. కుబేరుని భవనానికి పోయి అమితమైన సంపద పొందితిని. అట్లే వరుణుని నుండి రత్నమాలను, వాయువు నుండి రత్నభూషణాలను, అగ్ని నుండి పరిశుద్ధమైన వస్త్రముల జతను, మన్మధుని వలన స్త్రీలను సంతోషపెట్టు కామశాస్త్రాన్ని, చంద్రుని వలన దుర్లభమైన శృంగార శిల్పము పొందితిని. రత్నమాలను, వస్త్రముల జతను, ఇతర ఆభరణాలను అన్నింటినీ నీకు ఇవ్వాలని తలచి ఇక్కడికి వచ్చాను. నిన్ను వెతుకు సమయాన వాటిని అన్నింటినీ ఇంటిలో పెట్టి వచ్చితిని. సుఖ సంభోగ అనంతరం వాటిని అన్నింటినీ నీకు ఇస్తాను అను కాముకుడైన విశ్వకర్మ మాటలు విని ఘృతాచి చిరునవ్వుతో నీతియుక్తమైన మనోహరమైన ప్రత్యుత్తరం ఇట్లు ఇచ్చెను. ఓ విశ్వకర్మ, నీవు చెప్పిన మాటలు అన్నింటినీ నేను చక్కగా గ్రహించాను. కానీ సందర్భోచితమైన మాటలు ప్రస్తుతం నీకు చెబుతున్నాను. నేనిప్పుడు అలంకరించుకుని కామదేవుని ఇంటికి అతని ప్రీతికి పోవుచున్నాను.
మేమే దినాన ఎవరి గురించి వెళ్ళుదమో ఆ దినాన వారికి సంబంధించిన వారం. ఈ దినమున నేను మన్మధుని భార్యను, నీకిప్పుడు గురుపత్నిని. ఎందుకంటే నీవిప్పుడే మన్మధుని దగ్గరకు చదువుకున్నట్లు చెప్పితివి. చదువు చెప్పిన గురువు, మంత్రమిచ్చిన గురువు తండ్రి కంటే లక్షల రెట్లు అధికుడు, తల్లి కంటే 1000 రెట్లు మిన్న. గురువు కన్నా గురుపత్ని 100 రెట్లు అధికంగా గౌరవించదగినది. విచక్షణా జ్ఞానం కల తల్లి తండ్రి కంటే 100 రెట్లు ఎక్కువగా గౌరవించదగినది. మాతృసంగమం చేస్తే ఎంత దోషం కలుగునో దానికి 1,00,000 రెట్లు గురుపత్ని సమాగమం వల్ల దోషం కలుగును. తల్లి అని ఏ స్త్రీని పురుషుడు పిలుస్తున్నాడో ఆమె నిజంగా తల్లితో సమానం. ఆ స్త్రీతో సంగమించిన వాడు నరకానికి తప్పకపోవును. అక్కడ సూర్యచంద్రులున్నంత వరకు బాధలు అనుభవించగలడు. మాతృ సంగమం పై దానికంటే 4 రెట్లు దుష్టమైనది. ఇక గురుపత్ని సమాగమం పై దానికంటే 1,00,000 రెట్లు నీచమైనది. బ్రహ్మకల్పం వరకు వాడు కుంభీపాక నరకాన పడి బాధపడును. అట్టి పాపికి ప్రాయశ్చిత్తం లేనే లేదు. కత్తివలే మిక్కిలి పదునైన చక్రాకారంన ఉన్నది. వస మూత్రం పురీషములతో నిండి దాటుటకు అసహ్యమైనది. శూలముల వంటి క్రిములతో కూడుకున్నది. బాగుగా వేడి చేసిన అగ్నితో సమానమైనది. పాపములు చేసిన వారికి విహార భూమి అయిన నరకమును కుంభీపాకం అంటారు. గురుపత్ని సమాగమమున ఏ పాపం చెందునో గురువును కామించిన స్త్రీతో సంగమించిన అంతటి పాపం చెందును. నేను మన్మధుని కామించి తదనుగుణ వేషంతో అతని ఇంటికి పోవుచున్నాను. నేను నీ దగ్గరికి ఇంకొక దినం రాగలను అనెను. ఘృతాచి మాటలు విని విశ్వకర్మ మిక్కిలి కోపించి ఆమెను భూమిపై శూద్రుల ఇంటిలో పుట్టమని శపించెను. విశ్వకర్మ తనను శపించినందువల్ల ఘృతాచి చాలా కోప్పడి, విశ్వకర్మ, నీవు కూడా స్వర్గభ్రష్టుడవై భూలోకాన జన్మించమని శపించింది. ఈ విధంగా ఘృతాచి విశ్వకర్మను శపించి మన్మధుని గృహానికి వెళ్ళి అతనితో జరిగిన విషయం తెలిపెను. మన్మధుని మాటను అనుసరించి ఘృతాచి భారతదేశమందున్న ప్రయాగ పట్టణంలో ఒక పశుల కాపరి భార్యకు కూతురుగా జన్మించెను. గోపిక కడుపులో జన్మించినను ఘృతాచి తన గత జన్మ స్మృతి కలదై తపస్వినిగా మారి గంగానదీ తీరంలో 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేసినను ఎట్టి వరములను వేడక నిష్కామ తపం చేసెను. గోపికగా ఉండి తపస్సు చేసుకొనుచున్న ఆ ఘృతాచి విశ్వకర్మ వలన 9 కొడుకులను కని శాప విముక్తి పొంది అప్సరసగా మారి తిరిగి స్వర్గలోకానికి పోయినది. శౌనకుడు ఇట్లడిగెను, ఓ మహర్షి, గోపికగా జన్మించి తపస్సు చేసుకొనుచున్న ఘృతాచి 9 కొడుకులను ఏ విధంగా ఎక్కడ ఎన్ని దినాలకు కన్నది? విశ్వకర్మ సంగమం ఎట్లు జరిగిందో వివరించము. సౌతి మహర్షి ఇట్లు పలికెను, విశ్వకర్మ ఘృతాచి యొక్క శాపం విని కోపశోకాలతో తండ్రి అయిన బ్రహ్మదేవుని లోకానికి పోయెను. అక్కడ అతడు బ్రహ్మదేవునికి నమస్కరించి స్తుతించి తనకు జరిగిన విషయం అంతా అతనికి తెలుపుకొనెను. బ్రహ్మదేవుని అనుగ్రహం వలన అతడు భూలోకాన ఒక బ్రాహ్మణ స్త్రీ కడుపులో బ్రాహ్మణుడుగా పుట్టి గొప్ప శిల్పిగా మారెను. అతడు రాజులకు, ధనవంతులకు, ఇతరులకు అందమైనవి, ఆశ్చర్యకరమైనవి, విచిత్రమైనవి అయిన వివిధ శిల్పాలను చేసి ఇచ్చేవాడు. ఒక దినం ప్రయాగలో ఉన్న మహారాజుకు అవసరమైన శిల్పములు చేయుచు స్నానం చేయుటకు గంగానదికి వెళ్ళెను.
అక్కడ తన గత వృత్తాంతమంతా తెలిసి తపస్సు చేసుకుంటున్న యువతిని చూసి ఆమె ఘృతాచి అని అప్సరస అని, తాను విశ్వకర్మనని గత జన్మ స్మృతి చే గుర్తించి వెంటనే మన్మథ పరవశుడై తపస్వినైన ఘృతాచితో ఇట్లు మధురంగా పలికెను. ఓ ఘృతాచి, నీవిక్కడ ఉంటివా? నన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నావా? నేను విశ్వకర్మను. నీ కొరకు మన్మథుడు నా మనసు దహించి వేయుచున్నాడు. సుందరి, నన్ను సేవిస్తే నీ శాపం తొలగించగలను. బ్రాహ్మణ కుమారుని ఈ మాటలు విని నూతన రూపంలో ఉన్న ఘృతాచి మధురంగా నీతితో కూడుకున్న మాటలు శాంతంగా ఇట్లు పలికెను. ఓ విశ్వకర్మ, నీవు పూర్వం నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మన్మథుని ప్రియురాలను. ఇప్పుడు తపస్సు చేసుకొనుచున్న దానను. ఇది పుణ్యాలకు నిలయం, కురుక్షేత్రమైన భారత భూమి. ఈ భారత క్షేత్రంలో గంగానదీ తీరంలో నీతో సంగమించుట ఎంతవరకు తగినది? ఇచ్చట చేయు మంచి పని ఇతరత్రా శుభ ఫలితాలు ఇచ్చును. మానవుడు తాను చేసిన తప ఫలితాన్ని అనుసరించి మోక్షం పొందుటకు ఈ జన్మం పొంది విష్ణుమాయచే మోహితుడు నిబద్ధుడై కర్మ చేయుచున్నాడు. నారాయణుని మాయ ఎవరి వలన సంతోషపడునో అతనికి శ్రీకృష్ణుడు అతని మంత్రమును, భక్తిని, కోరికలను ఇచ్చును. ఏ వ్యక్తి ఈ భారత ఖండమున జన్మించినను విషయాలపై ఆసక్తితో మూఢుడై భగవంతుడైన శ్రీకృష్ణుని వదిలి ప్రవర్తించునో అతడు విష్ణుమాయా మోహితుడగను. ఓ దేవస్వరూపుడా, నాకు నా ప్రాక్తన జన్మజ్ఞానం ఉన్నది. పూర్వం నేను ఘృతాచి అనే అప్సరసను, ఇప్పుడు గోపకన్యనై పుణ్యప్రదమైన గంగానదీ తీరంలో మోక్షం కొరకు తపం చేయుచున్నాను. ఈ ప్రాంతం రతిక్రీడకు అనువైన స్థలం కాదు. అందువల్ల నీవు నీ మనసు స్థిరంగా ఉంచుకొనుము. ఇతరత్రా చేసిన పాపం గంగయందు నశించిపోవును. కానీ గంగా తీరమున చేసిన పాపం వెంటనే 1,00,000 రెట్లు అధికం కాగలదు. యథేచ్ఛగా చేసిన చెడు పని మరలా నివృత్తి చెందవచ్చు. అది నారాయణ క్షేత్రమైన ఈ ప్రదేశంలో చేసిన తపస్సు వల్ల సంపూర్ణంగా నష్టమగును. అందువల్ల నీ కోరిక శిష్ట సమ్మతం కాదు. ఘృతాచి యొక్క పై మాటలు విని విశ్వకర్మ గాలివలే మారి ఆమెను చందన వృక్షాలకు నిలయమైన మలయపర్వత ప్రాంతానికి తీసుకొని పోయెను. అందమైన మలయపర్వత శ్రేణిలో పువ్వులు చందనాల యొక్క గాలిచే పరిమళించి ఉన్న పుష్పతల్పంతో ఆమెతో సుఖ సంభోగం చేసెను. ఈ విధంగా 12 సంవత్సరాలు రాత్రింబగలు గడవగా ఆమెకు పరిపూర్ణ గర్భం కలిగి అక్కడే కొడుకులను కనెను. వారే మాలాకారులు, కర్మకారులు, శంఖకారులు, కువిందకులు, కుంభకారులు, సూత్రకారులు, స్వర్ణకారులు. ఘృతాచి విశ్వకర్మలు తమ కుమారులకు వరములిచ్చి వారిని అందరినీ భూమిపై ఉంచి శాపం వలన తమకు కలిగిన మానవ శరీరాలు వదిలి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయిరి. స్వర్ణకారుడు స్వర్ణమును దొంగిలించడం వల్ల బ్రహ్మశాపానికి గురై భ్రష్టుడయ్యను. వడ్రంగి యజ్ఞ సంబంధమైన కట్టెలు శీఘ్రంగా ఇవ్వనందున బ్రాహ్మణుల శాపానికి గురై పతితుడయ్యను. చిత్రకారుడు చిత్రం తారుమారు చేయుచున్నందువల్ల బ్రహ్మశాపానికి బ్రాహ్మణ శాపానికి గురై పతితుడయ్యను. చివరకు ఒక వర్తకుడు స్వర్ణకారుని స్నేహం వలన స్వర్ణచౌర్యం మొదలగు దోషములు చేసి బ్రహ్మశాపం వలన పతితుడయ్యను. చిత్రకారునికి శూద్ర స్త్రీకి కలిగిన వాడు అట్టాలికాకారుడు అనగా భవనాలు కట్టువాడు. భవనాలు కట్టు తాపీ పని చేయువానికి కుమ్మరి స్త్రీకి కలిగినవాడు కోటకుడను ఇల్లు కట్టువాడు. కుమ్మరివానికి కోటక స్త్రీకి పుట్టినవాడు తైలకారుడు. క్షత్రియునికి రాజపుత్ర స్త్రీకి జారదోషమున పుట్టినవాడు తీవరుడు. తీవరునికి తైలకారు స్త్రీకి పుట్టినవాడు దస్యుడు. లేటుడని కూడా అతన్ని అందరు. లేటుడు తీవ్ర కన్యయందు మాలుడు, మంత్రుడు, మాతరుడు, భండుడు, కోలుడు, కలందరుడు అను ఆరుగురు కొడుకులను కనెను. బ్రాహ్మణ స్త్రీకి శూద్రునికి పుట్టినవాడు చండాలుడు. తీవరునికి చండాల స్త్రీకి కలిగినవాడు చర్మకారుడు. చండాలునికి చర్మకార స్త్రీకి కలిగిన సంతానం మాంసచ్ఛేదకుడు. తీవరునికి మాంసచ్ఛేద స్త్రీకి కోంచుడు. కైవర్తకునికి కోంచ స్త్రీకి పుట్టినవాడు కర్తారుడు. లేటునకు చండాల స్త్రీకి హడ్డి డములను ఇద్దరు పుత్రులు కలిగిరి. చండాలునికి హడ్డి స్త్రీ యందు వనచరులను ఐదుగురు పుత్రులకు పుట్టిరి. లేటునకు తీవ్ర కన్యకు గంగాతీరమున జన్మించిన వాడు గంగాపుత్రుడు. వేషధారికి గంగాపుత్ర స్త్రీకి కలిగిన సంతానము యుంగి అను వేషధారి. వైశ్యునికి తీవ్ర స్త్రీకి సుండి అనవాడు. వైశ్యునికి సుండి స్త్రీ యందు పౌండ్రకుడనువాడు. క్షత్రియునికి కర్ణకాంతకు రాజపుత్రుడు. కర్ణునికి రాజపుత్ర స్త్రీకి ఆగరి అనేవాడు. క్షత్రియునికి వైశ్య స్త్రీకి కైవర్తుడను చేపలు పట్టువాడు కలిగిరి. కైవర్తుడు తీవ్ర స్త్రీ సంపర్కం వలన ధీవరుడైనాడు. ధీవరునికి తీవ్ర స్త్రీకి పుట్టినవాడు రజకుడు. తీవరునికి రజక స్త్రీ యందు పుట్టినవాడు కోయాలి. నాపితునికి గోపస్త్రీకి పుట్టినవాడు సర్వస్వి. క్షత్రియునికి సర్వస్వ స్త్రీకి పుట్టినవాడు మృగాలు వేటాడే వ్యాధుడు. తీవరునికి సుండి స్త్రీకి కలిగిన ఏడుగురు పుత్రులు హడ్డి స్త్రీ సంసర్గం వల్ల దస్యులైరి. ఒక ఋషి వల్ల బ్రాహ్మణ స్త్రీకి ఋతుకాలం యొక్క మొదటి దినాన జరిగిన సంసర్గం వలన కుత్సితోదరాను జన్మించిన వాడు కూదరుడు. ఋతుదోషమున జన్మించినను కూదరుని జన్మశౌచం విప్రుల జన్మశౌచంతో సమానమైంది. కానీ ఆ కూదరుడు కోటక స్త్రీ సంసర్గం వలన అధముడగుచున్నాడు. అట్లే క్షత్రియుడు వైశ్య స్త్రీని ఋతుకాలం యొక్క ప్రథమ దినాన కలిసినప్పుడు పుట్టినవాడు బలవంతుడు, ధనుర్ధరుడైన మహాదస్యువు. క్షత్రియుడు అతన్ని వారించినప్పటికీ వాక్కుకు అతీతంగా పుట్టిన ఆ శిశువు వాగతీత జాతివాడు. అదేవిధంగా క్షత్రియునికి శూద్ర స్త్రీకి ఋతుకాల దోషాన పుట్టినవారు మ్లేచ్ఛ జాతులకు చెందినవారు. వారు తక్కిన వారి వలె చెవులు కుట్టించుకోరు. క్రూరులు, భయం లేనివారు, శౌచాచారములు లేనివారు, ధర్మం వదిలిపెట్టినవారు. మ్లేచ్ఛునికి కువింద స్త్రీకి పుట్టినవాడు జోలుడు. ఆ జోలునికి కువింద స్త్రీకి పుట్టినవాడు శరాంకుడు. ఈ విధంగా వర్ణసంకర దోషం వలన ఇంతకు ముందెన్నడూ వినని జాతులెన్నో కలిగినవి. వాటి సంఖ్య వాటి పేర్లు చెప్పనలవి కాదు. అశ్విని కుమారునికి బ్రాహ్మణ స్త్రీ యందు జన్మించిన వాడు వైద్యుడు. ఆ వైద్యునికి శూద్ర స్త్రీకి చాలామంది పుట్టిరి. వారు పల్లెటూరి వారి గుణములు తెలిసిన వారు. మంత్రంలో ఔషధులను ఆధారంగా చేసుకుని బ్రతుకువారు. వారికి శూద్ర స్త్రీల యందు పాములు పట్టువారు కలిగిరి. శౌనకుడు ఇట్లు పలికెను: ఓ సౌతి మహర్షి, సూర్యుని పుత్రుడైన అశ్విని కుమారుడు బ్రాహ్మణ స్త్రీ యందు వివేకం కోల్పోయి ఏ విధంగా కొడుకును కనెనో వివరించి చెప్పగలవు.
సౌతి మహర్షి ఇట్లనెను: తీర్థయాత్రకు పోవుచున్న ఒక బ్రాహ్మణ స్త్రీని జనులెవ్వరూ లేని పుష్పోద్యానమున రవినందనుడైన అశ్విని కుమారుడు చూసి కామించి ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంత నివారించినా వినక బలవంతంగా కలిసెను. అందువల్ల ఏర్పడ్డ గర్భాన్ని ఆమె ఆ పుష్పోద్యానంలోనే వదిలివేసింది. అయినా ఆ గర్భం బంగారు వర్ణం వంటి పుత్రుడుగా మారెను. అప్పుడు ఆమె తన పుత్రుని తీసుకుని సిగ్గుతో ఇంటికి పోయి భర్తకు జరిగిన విషయం తెలిపెను. కానీ ఆమె భర్త కోపంతో భార్యను ఆమెకు కలిగిన పుత్రుని వదిలిపెట్టగా ఆ స్త్రీ యోగధ్యానంతో నదిగా మారెను. ఆ నదియే గోదావరి. అశ్విని కుమారుడు తన పుత్రునికి స్వయంగా వైద్యశాస్త్రాన్ని, వివిధమైన శిల్పశాస్త్రాలను, మంత్రాలను నేర్పించెను. బ్రాహ్మణుడు వేతనం తీసుకుంటూ నక్షత్రాలను గణిస్తూ వేదధర్మాలను వదిలివేసి జ్యోతిర్గణకుడయ్యను. ఇంకను అతిలోభం వలన శూద్రుల దగ్గర గ్రహణ సమయాల్లో మృతులకు సంబంధించిన దానాలు స్వీకరించుచుండెడివారు. బ్రహ్మయజ్ఞమందుల యజ్ఞకుండమును పుట్టిన పురుషుడొకడు ధర్మాలను, పురాణ కథలు చెప్పేవాడు. అతడే సూతుడు, నాకు పూర్వ పురుషుడు. అట్లే వైశ్య స్త్రీకి సూతునికి పుట్టినవాడు స్తుతి పాఠకుడైన భట్టు. అతడు మంచి వక్త. ఓ శౌనక మహర్షి, భూమిపై ఉన్న కొన్ని జాతుల గురించి నీకు వివరించి తిని. ఆయా వర్ణముల సంకరం వల్ల ఏర్పడిన జాతులు చాలా చాలా కలవు. ఓం శాంతి శాంతి శాంతి.